శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవడం, స్త్రీ పురుష వశీకరణం, ధనం నిలవలేకపోవడం, మీకు ఎటువంటి సమస్యలైనా 24 గంటల్లో పరిష్కారం లభించబడును. నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ కేరళ తాంత్రిక్ గురువు గారు పూజారి పండిత్ పవన్ నంబూద్రి గారు. Phone number 9043637512. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ వారాహిదేవ్యై నమః. అమ్మవారి భక్తులందరూ కూడా నమస్కారం అండి. అమ్మవారి ఆశీర్వాదంతో, ఆ తల్లి చల్లని చూపుతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే బ్రహ్మముహూర్తాన రహస్య మంత్రం. ఏ వ్యక్తినైతే మనసులో తలుచుకుని ఇలా చేస్తారో వారు మీ సొంతం కావాల్సిందే. అయితే ప్రతి ఒక్కరూ కూడా బంధంతో ఏదో ఒక సమస్యతో, అంటే బంధం అంటే భార్యాభర్తల బంధం కావచ్చు, ప్రేమికుల బంధం కావచ్చు, అక్క చెల్లెలు అన్నదమ్ముల బంధం కావచ్చు, లేదంటే తల్లిదండ్రుల బంధం కావచ్చు, ఏదో ఒక బంధంతో చాలా సతమతమవుతూ ఉంటారు. ఏదో ఒక చిన్న చిన్న గొడవల వల్ల అపార్థాలకు లోనై చిన్న గొడవ కాస్త పెద్దదిగా మారి చాలా ఇబ్బందులు పడుతూ ఉంటారనమాట. మానసికంగా ఎంతో క్షోభను అనుభవిస్తూ ఉంటారు. చాలామంది ఇద్దరు ప్రేమికులు ఉంటారు. ఇద్దరు ప్రేమికుల్లో ఏదో చిన్న గొడవ వచ్చి అది పెద్దగా మారుతుంది. కొన్ని రోజుల తర్వాత ఇద్దరిలో ఒకరు తెలుసుకొని, అసలు మా మధ్య గొడవ వచ్చింది, ఎందుకు వచ్చింది, అసలు ఇంత చిన్న విషయానిక మేము విడిపోయాము అని వారిలోనే వారు ఆలోచించుకొని కాస్త రియలైజ్ అవుతారు. కానీ ఇంకొక వ్యక్తి మాత్రం అసలు మొండి పట్టుదలగా, అంటే మేము పట్టిన కుందేలికి మూడే కాళ్ళన్నట్లుగా మొండిగా ప్రవర్తిస్తారనమాట. అటువంటి వారు లేకపోతే మరి మేము ఉండలేము, వారితోనే మేము జీవితంతో సంతోషంగా పంచుకోవాలనుకుంటున్నాము అని అనుకున్నవారు ప్రతి ఒక్కరూ కూడా బ్రహ్మముహూర్తంలో ఈ యొక్క మంత్రాన్ని జపించినట్లయితే, ఎవరినైతే మీరు కోరుకున్న వ్యక్తిని మనసులో తలుచుకుని ఇలా బ్రహ్మముహూర్తంలో మీరు ఈ యొక్క మంత్రాన్ని జపిస్తారో వారు తప్పకుండా వారు మీ వశం అవ్వాల్సిందే, వారు మీ సొంతం అంటే మీ సొంతం కావాల్సిందే. యూనివర్స్ అనేది వారికి తెలియచేసేలా చేస్తుందన్నమాట. వారు మీ గురించి ఆలోచిస్తున్నారు, వారి తప్పును వారు తెలుసుకున్నారని ఏదో ఒక సంకేతం వారికి తెలియచేస్తుంది. వారి తప్పు కూడా వారు తెలుసుకొని ఎంత మొండి వారైనా సరే మనసు మారి సంతోషంగా ప్రేమతో మిమ్మల్ని వీరు ఎక్కడున్నా సరే వెతుక్కుంటూ వస్తారు. ఇక చాలామంది కూడా భార్యాభర్తలు ఉంటారు. భార్యాభర్తలు ప్రతి ఒక్క మాట కూడా ఇంట్లో చీటికి మాటికి, చిన్న విషయానికైనా పెద్ద విషయానికైనా ఎలాంటి విషయంలో అయినా సరే చీటికి మాటికి గొడవలు పడుతూనే ఉంటారనమాట.
ఆ గొడవలు పడుతూ ఉంటే ఇక చిరుగు పొరుగు వారు, బంధువులు అది చూసి చాలా సంతోషిస్తారు. అబ్బా వీళ్ళు గొడవలు పడుతున్నారులే, వీళ్ళు ఎప్పుడు గొడవలు పడుతారు అనేసి బయటకి అలా చిరకాగ్గా కనిపించినా సరే మనసులో మాత్రం చాలా సంతోషపడిపోతారనమాట. మీరు ఎప్పుడైతే అన్యోన్యంగా సంతోషంగా ఉంటారో వారు బయటికి సంతోషంగా ఉన్న లోపల మాత్రం చాలా చాలా కుమిలిపోతారు. మీరు సంతోషంగా ఉండడం చూసి కుమిలిపోయి వారి దిష్టి దోషాలనేవి మీకు తగులుకొని మీ ఇంటి వాతావరణం అనేది అనుకూలంగా లేక దిష్టితో నిండిపోయి ఉంది కాబట్టి మీకు చీటికి మాటికి గొడవలు రావడం అనేది జరుగుతుంది. చాలామంది పిల్లలు మీ మాట వినకపోవడం, అనారోగ్య సమస్యలతో బాధపడడం, అంటే ఎంత డబ్బు తెచ్చినా సరే ఒక్క రూపాయి కూడా లేకుండా ఖర్చు అయిపోవడం, ఇవన్నీ కూడా జరుగుతూ ఉంటాయన్నమాట. కాబట్టి అటువంటి వారందరూ కూడా తప్పకుండా ఈ అద్భుతమైనటువంటి రహస్య బీజ మంత్రాన్ని కనుక మీరు బ్రహ్మముహూర్తంలో జపించినట్లయితే మీరు మనస్ఫూర్తిగా మనశ్శాంతిగా, బ్రహ్మముహూర్తం అంటే 3:30 నుంచి 5:30 వరకు అండి. చాలామంది కూడా ఇలా ఈ సమయంలో దేవతలు సంచరిస్తారు కాబట్టి మీ మనసుని మీ మెదడుని ప్రశాంతంగా ఉంచుకొని, ఎవరైతే మీ మనసుని మెదడుని ప్రశాంతంగా ఉంచుకుని ఈ యొక్క రహస్య బీజ మంత్రాన్ని ఎవరైతే జపిస్తూ ఉంటారో వారు తప్పకుండా కోరుకున్న వారు బంధమైన లేదంటే డబ్బైనా ఆరోగ్యమైన దేనికోసమైతే మీరు మనసులో తలుచుకుని ఈ యొక్క పరిహారం అంటే ఈ యొక్క మంత్రాన్ని జపిస్తూ ఉంటారో తప్పకుండా మీరు కోరుకున్న వారు మీ సొంతమవుతారు. కోరుకున్న ధనమైనా సరే మీ సొంతమవుతుంది. కోరుకున్న ఉద్యోగమైనా మీ సొంతమవుతుంది. కోరిన సంతానం కూడా మీ సొంతమవుతుందని నిస్సందేహంగా చెప్పవచ్చనమాట. అంతటి అద్భుతమైనటువంటి రహస్యమైనటువంటి మంత్రం అన్నమాట. దీనిని స్క్రీన్ మీద కూడా ఇస్తున్నాను చూడండి. చాలా చాలా పవర్ఫుల్ అయినటువంటి మంత్రం. అమ్మవారి యొక్క మంత్రాన్ని కనుక మీరు జపించినట్లయితే ఏదైనా సరే మాకు దక్కదు, ఇది మాకు సరి రాదు అని అనుకున్నవారు, ఇక మాకు జరగదు, ఇక అంతా అయిపోయింది అనుకునే లోపు ఈ యొక్క మంత్రాన్ని మీరు బ్రహ్మముహూర్తంలో లేవాలి. బ్రహ్మముహూర్తం అంటే 3:30 నుంచి 5:30 లోపల మధ్యలో ఎవరైతే లేచి మీ మనసును ప్రశాంతంగా, మైండ్ని ప్రశాంతంగా ఉంచుకొని ఇప్పుడు నేను చెప్పబోయేటటువంటి మంత్రాన్ని జపిస్తారో వారు ఏది కోరుకుంటే అది జరుగుతుందండి. ఇది 100% నిజమన్నమాట. కానీ నమ్మకంతో చేసుకోవాలి. ఈ యొక్క పరిహారం అనేది మీరు ఎటువంటి డిస్టర్బెన్స్ లేకుండా మీ మెదడుని మాత్రం ప్రశాంతంగా ఉంచుకొని ఈ మంత్రాన్ని జపించాలి. అప్పుడే మీరు ఏదైనా సరే మిమ్మల్ని ఆపడం ఎవ్వరి తరం కూడా కాదనమాట. అంతటి అద్భుతమైనటువంటి మంత్రం. ఆ మంత్రం ఏంటంటే ఓం వసి వసి మహామాయే జితిదేవి భవహ. మరొకసారి చెప్తున్నాను చూడండి. ఓం వసి వసి మహామాయే జితిదేవి భవహ. ఈ యొక్క బ్రహ్మముహూర్తంలో రహస్యమైన అమ్మవారి యొక్క బీజ మంత్రం అండి ఇది. మీరు నమ్మకంతో కనుక పఠించుకున్నట్లయితే మీరు కోరుకున్నది ఏదైనా సరే మీ సొంతం అవ్వాల్సిందే, మీకు దాసోహం అవ్వాల్సిందే. డబ్బైనా బంధమైనా ఏదైనా సరే మిమ్మల్ని చేరవలసిందనమాట. కాబట్టి దీనికి 100% నమ్మకంతో మీ మనసుని మీ మెదడుని ప్రశాంతంగా ఉంచుకుని ధ్యానంగా ఈ యొక్క మంత్రాన్ని మీరు జపిస్తూ ఉండాలి. ఇలా జపిస్తూ ఉన్న కొన్ని రోజులకే మీరు కోరుకున్న ఫలితాన్ని తప్పకుండా పొందుతారు. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.